టీడీపీ రెబల్ క్యాండిడేటే.
తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇంతవరకు ఏం మాట్లాడారనుకుంటారో ఇప్పుడు చూపిస్తాం ఏం మాట్లాడతారు, ఎట్లా ఉంటారు.
4.5 సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని వాళ్ళ సీట్లు లేదంటే ఊరుకుంటామా?
100% సమస్య లేదు. ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాల్సిందే.
సమస్య లేదు.
బోడే ప్రసాద్ గారికి న్యాయం జరగాల్సిందే.
జై మోడీ.
100% పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే. ఇంకెవడికి ఇస్తారు 175 నియోజకవర్గాలు?
న్యాయం జరిగే వరకు పోరాడతాం.
బోడే గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు.
ప్రతి కార్యకర్తలో బోడే ప్రసాద్ గారు ఉన్నారు. ప్రతి కార్యకర్త ఉన్నారు.
బోడే ప్రసాద్ గారికి సీట్ లేదంటే ఎవరికి ఇవ్వకూడదు.
మమ్మల్ని
కార్యకర్త అంటే బోడే ప్రసాద్ గారు.
కార్యకర్త కష్టపడ్డాడు ఆయన,
బోడే ప్రసాద్ గారు అంటే పెనుమల నియోజకవర్గ కార్యకర్తలు.
కాదు, బోడే ప్రసాద్ గారు ఇన్నాళ్ళు మమ్మల్ని కూడా ఇళ్లలో అవనీయకుండా అమ్మ పార్టీ ఇది ఆశయించిందమ్మా చేయండి అని మాతో ఆయన చేసేది కాకుండా మాతో కూడా చేయించారు.
పార్టీ కోసం కష్టపడ్డాడు అంతే. 4.5 సంవత్సరాల తిప్పుతున్నాడు ఆయన.
ఇది కూడా మర్చిపోయారా? ఏ ఎంతగానో నమ్మక ద్రోహంగా.
4.5 సంవత్సరాల నుంచి ఆయన తిరిగేది కాకుండా మమ్మల్ని కూడా తిప్పాడు.
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా బోడే ప్రసాద్ గారు నెరవేర్చారా లేదా?
నిద్ర లేవు.
సార్ మీరు ఒక్కసారి వినపం వినండి చంద్రబాబు నాయుడు గారు.
అంటే కొంతమంది మోకాలు చెప్పులు అరిగిపోయినాయి, తిరిగి తిరిగి ఆ బిల్డింగ్లు ఎక్కి దిగి మోకాలు చెప్పులు అరిగిపోయినాయి,
మేము ఆయన ద్వారా మేము వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మాకు ఎంత ఆవేదన ఉంటే
4.5 సంవత్సరాల నుంచి తిరిగాం
అలా తిరిగారు.
మా బోడే గారికి ఎంత ఆవేదన ఉండాలి.
జెండా కోసం.
బోడే ప్రసాద్ గారిని గెలిపించుకున్నంత వరకు ఈ విప్లవం ఆపము, మేము గెలిపించుకొని తీరుతాం.
ఇదిగోండి, రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడే ప్రసాద్ గారికి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానంలో ఫస్ట్ పెనమలూరే ఉంటుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే, గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
పెనమలూరు ఓడిపోతే పార్టీ ఓడిపోద్ది.
మొత్తం ఆంధ్ర 175 నియోజకవర్గం ఫస్ట్
అది పెనమలూరు ఓడిపోయిన
పెనమలూరు గడ్డ
నియోజకవర్గం పెనమలూరే
పార్టీ ఓడిపోద్ది.
బోడే ప్రసాద్ అడ్డ ఇవాళ కాదు, రెండు.
అంతే. చంద్రబాబు నాయుడు అయితే ఓకే, 175 నియోజకవర్గాల్లో
పార్టీ గెలిపించడానికి ఎంత కష్టపడ్డాము, లోటాకి నొక్కించడానికి అంత కష్టపడతాం.
ఒక ఫ్యామిలీ ఒక్క నిమిషం. 175 నియోజకవర్గాల్లో 4.5 సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ బయట తిరుగుతున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరుంటే చెప్పండి. ఓడిపోయిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా 175 నియోజకవర్గాల్లో ఫ్యామిలీ ఫ్యామిలీ జనాల మధ్యన ఉండేవాళ్ళు ఎవరున్నారు?
పెనమలూరు గడ్డ, పెనమలూరు గడ్డ, పెనమలూరు గడ్డ.
ఒక్క పెనమలూరు నియోజకవర్గం.
జిల్లాలి బోడే ప్రసాద్ గారి నాయకత్వం, జిల్లాలి బోడే ప్రసాద్ గారి నాయకత్వం. ఈ బోడే, ఈ బోడే, ఈ బోడే.
జై బోడే, జై బోడే, జై బోడే, జై బోడే.
నా పేరు గోపీచంద్, బీసీసీఎల్ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. నేను నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా సభ్యత్వం తీసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్నాను. అలాగే 30 సంవత్సరాల నుంచి నేను తెలుగు యువతలో పనిచేశాను. అలాగే బోడే ప్రసాద్ గారితో పాటు బోడే ప్రసాద్ గారు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను ప్రధాన కార్యదర్శిగా ఉండేవాడిని. అలా ఆయనతో అనుబంధం ఉంది. ఆయన గ్రామ పార్టీ దగ్గర స్టార్ట్ చేసి గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా ఆయన జీవితాన్ని స్టార్ట్ చేసి ప్రతి నెల 9వ తారీఖు మీటింగ్ జరగాలి అంటే 9వ తారీఖు మీటింగ్ పెట్టిన ఘనత బోడే ప్రసాద్ గారు దక్కుద్ది. అలాగే పార్టీ ఏ పిలిపించినా కానీ ఆయన మండల పార్టీకి ప్రెసిడెంట్ ఉన్నారంటే ప్రతి నెల 14వ తారీఖు మీటింగ్ జరగాలంటే 14వ తారీఖు మీటింగ్ పెట్టిన ఘనత బోడే ప్రసాద్ గారు. అలా ప్రతి విషయంలో ఒక పార్టీ ఏ పిలిపించినా కూడా తూచా తప్పకుండా నియోజకవర్గంలో అమలు చేసినటువంటి వ్యక్తి బోడే ప్రసాద్ గారు. పనిచేసే వ్యక్తికి ఆ విధంగా ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల మధ్య ఉంటూ ఇంటింటికి తిరుగుతా ఉండే మనిషిని ఈరోజు పక్కన పెట్టడం అంటే చాలా బాధపడాల్సిన విషయం. ప్రతి కార్యకర్త కూడా ఆందోళన చెందుతున్నాడు. మొదటి లిస్టులో ఎప్పుడైతే మా పేరు లేదో అప్పుడే కార్యకర్తలందరూ కూడా రోడ్డు ఎక్కడా సిద్ధపడ్డారు. కానీ బోడే ప్రసాద్ గారు చంద్రబాబు గారి మీద నాకు నమ్మకం ఉంది, లోకేష్ బాబు గారి మీద నాకు నమ్మకం ఉంది, నా పనితనం మీద నాకు నమ్మకం ఉంది, కాబట్టి మీరెవరు ఆందోళన చెందొద్దు, మీరందరూ ఆగండి అని చెప్పేసి ఆయన ఆపట్టి అందరూ కూడా కార్యకర్తలు అందరం కూడా మేము ఎంతో నిబ్బరంగా ఉన్నాం, ఆగాం. కానీ ఈరోజు ఉదయం చెప్పిన వార్త చూసుకుంటే మా మీద మాకే డౌట్ వస్తుంది. అంటే మేమేం చేయాలి, నెక్స్ట్ ఏంటనేది. ఇప్పుడు అంటున్నారు, అందరూ అంటున్నారు కదా డబ్బులు లేవని చెప్పేసి. మేము చెప్తున్నాం ఈరోజు కార్యకర్తలుగా మేము చెప్తున్నాం, నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరమైతే భార్యల మెడలో పుస్తులు తాళ్ళు కూడా తీసుకుని తాకట్టు పెట్టి ఇవ్వడానికి, డబ్బులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎంత కావాలో చెప్పండి, ఎన్ని కోట్లని మేము ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, ఎంత ఇవ్వడానికి సిద్ధం పెట్టాం, ఎక్కడ పెట్టమంటారో చెప్పండి, మేము మా డబ్బులు తీసుకొచ్చి పెడతాం. అంతేగాని ఇవాళ డబ్బుల విషయంలో పక్కన పెట్టారంటే మాత్రం మేము కూడా సిద్ధంగా లేము. ఎందుకంటే 175 నియోజకవర్గాలు ఎవరూ కూడా ఏ ఒక్క నాయకుడు కూడా రోడ్డు ఎక్కని రోజు రెండో రోజు ఓడిపోయిన మరుసటి రోజే ప్రజల్లోకి వచ్చిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయన మా బోడే ప్రసాద్ గారు. కాబట్టి ఆయనకే సీట్ లేదంటే ఇక రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అంటే ఆ నాయకులు మేము ఎలా నమ్మాలని చెప్పి మేము అడుగుతున్నాం. మాలాంటి కార్యకర్తలు ఎంత కష్టపడి ఇన్నాళ్ళు పార్టీని అంటిపెట్టుకుని మాకు పదవులు లేవు, మా బోడే ప్రసాద్ గారికి వస్తే మాకు వచ్చినట్టుగా మేము ఫీల్ అవుతాం. ఎందుకనంటే ఆయన ప్రజల్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పేసి ఇంట్లో మనిషిలాగా ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే మనిషి ఆయన. స్వచ్ఛంద సంస్థలాగా అంటే ఆయన ఎక్కడ ఏ కష్టమన్నా కానీ ఆయన వెళ్ళి ఆయన నిలబడి నేనున్నానని చెప్పేసి ఎవరు చనిపోయినా కానీ చూడటం, హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వెళ్ళటం, ఇట్లా ప్రతి విషయంలో మా కుటుంబ సభ్యుడిలాగా నిలబడిన వ్యక్తికి ఇవాళ అన్యాయం జరిగితే మేము చూస్తా ఊరుకోం. అలా అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడతామంటే మాత్రం ఏ కార్యకర్త పనిచేయడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఆ రోజు 14 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని, అటు సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు పడవల మీద తీసుకొచ్చి పరిగెత్తించి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక పథకాలు తీసుకొచ్చి నియోజకవర్గ ప్రజలకు దగ్గరైన వ్యక్తి బోడే ప్రసాద్ గారు. ఫస్ట్ టైం టికెట్ ఇచ్చారు 14లో. ఆయన టికెట్ రాకముందు కూడా సేవే మార్గంగా అందరి దగ్గరికి వెళ్తూ కూడా టికెట్ రావడానికి ఆయన చేసిన కృషి అందరికీ తెలిసింది. ఆ రోజు ఎంత సేవ చేశాడో టికెట్ వచ్చినా కూడా అంతే నిబద్ధతతో పనిచేశాడు కార్యకర్త. ఓడిపోయిన తర్వాత నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచిన వ్యక్తే రోడ్డు ఎక్కల.
మార్చి 23వ తారీఖు రిజల్ట్ వస్తే 24వ తారీఖు పొద్దున్నే నేనున్నానండి ఆయనతో పాటు, నాతో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారండి. పొద్దున్నే 6 గంటలకి పెనమలూరు కట్టల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అటు డే బై డే ఎవరో ఒకరిని తప్పు చేస్తే క్షమించండి అమ్మా, నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పిన గొప్ప వ్యక్తి బోడే ప్రసాద్. నేను ఒకటే చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన వాళ్ళు కనపడలా, ఓడిపోయినా కూడా ప్రజలందరికీ కూడా ధైర్యం ఇచ్చుకుంటూ నేనున్నాననే నమ్మకం క్రియేట్ చేసుకుంటూ అందరినీ ఒకటికొకటి కలుపుకుంటూ తిరిగిన వ్యక్తి బోడే ప్రసాద్ గారు. మరి అలాగే ఓడిపోయిన తర్వాత 19 నుంచి ఈరోజు ఈ క్షణం వరకు కూడా పార్టీ ఆఫీసాలు ఎటువంటి కార్యక్రమాలు ఇచ్చినా కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మహిళా కమిటీలు కానివ్వండి, టీఎన్ఎస్ఎఫ్ కమిటీలు కానివ్వండి, ముస్లిం కమిటీలు కానీ, మైనార్టీ కమిటీలు కానివ్వండి, యువత కమిటీలు కానివ్వండి, ఆయన నాయకత్వంలో పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రతి కార్యక్రమం కూడా ఆయన నాయకుడిగా ఎంచుకుని ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ చేసేవాడిని. అందులో భాగంగానే మరి యువగళం పాదయాత్ర రాష్ట్రం మొత్తం ఎలా జరిగింది, ఒక్క మా పెనమలూరు నియోజకవర్గంలో ఎలా జరిగింది, 16 గంటలు నిర్విర్యాయమంగా. ఆ రోజు పాదయాత్ర అయిపోగానే లోకేష్ గారు ఒకటే మాట అన్నారు, అన్నా నిన్ను జీవితంలో మర్చిపోలేను అన్నా అన్నారు. మరి అలాగే ఆ రోజు తర్వాత ఇంకో 2 నెలల గ్యాప్లో నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పు చేశారని అరెస్ట్ చేస్తే భువనేశ్వర్ గారికి సంఘీభావంగా రాజమండ్రి వెళ్ళారండి బోడే ప్రసాద్ గారు. మాట్లాడగానే మేము సంఘీభావం తెలుపుతాం కాదు, ఆయన మాకు ఎదురొచ్చి బాబు మీ నియోజకవర్గంలో పాదయాత్ర బాగా జరిగిందంట కదా, 16 గంటలు నిర్వీర్యంగా జరిగిందంట కదా మా లోకేష్ గారు చెప్పారు. అంటే ఆఫ్టర్ 2 months తర్వాత కూడా ఆ రోజు జరిగిన పాదయాత్రను ఎంత ఇంపాక్ట్ వచ్చిందనేది నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు.
కార్యకర్తల పార్టీ అంటారు. ఇవాళ కార్యకర్తల మనోభావాలకు కూడా మీరు గౌరవించకుండా బయట వ్యక్తిని తీసుకొచ్చి మీరు బోడే ప్రసాద్ గారికి ఇవ్వకుండా వేరే వ్యక్తికి ఇస్తారంటే మేము ఎవరి కింద చేయడానికి కూడా మేము సిద్ధంగా లేము. ఎందుకంటే బోడే ప్రసాద్ గారి కోసం మేము చాలా కష్టపడ్డాము. తెలుగుదేశం పార్టీని పెనమలూరు స్థానంలో నిలపాలని కష్టపడ్డాం. లోకేష్ గారు కూడా అన్నారు, పార్టీని కష్టపడ్డ కార్యకర్తని ఎవరిని వదలమని. ఇవాళ మేము పార్టీ కోసం మేము కష్టపడలేదా? మా ప్రసాద్ గారు కష్టపడలేదా? ఇవాళ మా బోడే ప్రసాద్ గారికి సీట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే కనుక మేమందరం మూకుమ్మడిగా రాజీనామా చేస్తాము.
నమస్తే అండి చంద్రబాబు గారు. ఈరోజు బోడే ప్రసాద్ గారికి కొంచెం న్యూస్ ఏదో వచ్చిందంటండి, టికెట్ లేదని. దానికే మేము చాలా ఆవేశంగాను చాలా బాధాకరంగాను ఉన్నాము. ఇక్కడ ఓడిపోయిన రెండో రోజు నుంచి కట్ట మీదకి వెళ్ళి ఆయన తిరిగిన మొదటి వ్యక్తి, ఈ 175 మందిలో మొదటి వ్యక్తి బోడే ప్రసాద్ గారు. ఎవరైనా సరే ఓడిపోతే ఇంట్లో కూర్చుంటారు, ఓడిపోయామని బాధతో ఒక్క 4 రోజులైనా ఆయన బాధను పక్కన పెట్టుకొని ఆయన మనసులో ఎంత బాధ ఉన్నా పైకి వెళ్ళి, అమ్మ నేను ఏదైనా తప్పు చేస్తే క్షమించండి అమ్మ, నాకెందుకు ఓటేయలేదో, ఏదన్నా తప్పులు ఉంటే క్షమించండి, ఈసారి నేను తెలుసుకొని మంచిగా అందరి మనసులు అంటే ఆయన చేసింది తప్పేంటో ఆయన తెలుస్తుందో లేదో కాకపోతే ఆయన ఓడిపోయిన రెండో రోజు నుంచి కట్ట మీద తిరిగింది మొదటి వ్యక్తి బోడే ప్రసాద్ గారండి. బోడే ప్రసాద్ గారు 4 సంవత్సరాల నుంచి కూడా కాలికి బల్పం కట్టుకున్నట్టు తిరుగుతూ ప్రతి కార్యకర్త ఆయన అడుగుజాడల్లో నడిచామండి. ఆయన ఈ రోజు అమ్మ మీటింగ్ ఉంది రమ్మంటే మీటింగ్కి వచ్చామండి. ప్రతి ఓటింగ్ ఎక్కడ ఓటింగ్ ఓట్లు అండి, ఎన్ని ఓట్లు తీసుకొచ్చామో తెలుసా? తెలుగుదేశం ఓటు అంటే ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్ళి ఎక్కడెక్కడ ఓట్లు కూడా మాకు బోడే ప్రసాద్ గారికి ఓటు వేయాలంటే ఉందంటే మేము ఆ ఓట్ల కోసం వెరిఫికేషన్ వెళ్ళి ఆఫీస్కి పంపించి అమ్మ ఆ ఓట్లు వచ్చినాయా లేదా చెక్ చేసుకుంటూ ఆ ప్రతి ఒక్క ఇంటింటి ఓటు కూడా వెరిఫికేషన్ చేసుకుంటూ ఈరోజు 40,000 ఓట్లు మేము ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిన ఓట్లు మేము తీసుకొచ్చామండి. అది పక్కాగా చెప్తున్నాం. ఆ 40,000 ఓట్లు కూడా ఈ రోజు తీసుకొచ్చిన ఓట్లు మిస్ అయిపోతారండి. ఎవరు వచ్చినా సరే, ముత్యాన్ని పెట్టినా సరే, ఏమండి ఎన్ఆర్ఐస్ డబ్బులు తెచ్చి వాళ్ళకి గుమ్మరిస్తాను అంటే ఇక్కడ సరిపోదండి. కష్టజీవికి ఓటు ఇవ్వాలండి, కష్టజీవికి ఓటు ఇవ్వాలండి. కష్టపడిన కార్యకర్తలు ఇక్కడ అడుగడుగున ఇప్పుడు మీరు ఎన్ఆర్ఐని ఎవరో తీసుకొస్తే మేము వెళ్ళి ఆయన పక్కన మేము నుంచొని మేము సలాములు కొడతానికి ఇక్కడ సిద్ధంగా లేవండి. మాకు తిరగాల్సిన పని కూడా లేదు. ఏంటంటే వాళ్ళు డబ్బుంటే డబ్బున్నట్టు ఉండమనండి. ఇక్కడ కార్యకర్త సిన్సియర్గా ఉన్నారు. ఇక్కడ బోడే ప్రసాద్ గారు సిన్సియర్గా ఉన్నారు. ఆయన కింద మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచి ఆయన టికెట్ లేదన్న రోజు బయటకు వస్తే కనుక చూడండి, ఆయన టికెట్ ఇస్తే కనుక ఈ రోజు నుంచే ఆయన విజయం ఏంటో చూపిస్తాం. ఇదండి మా చంద్రబాబు గారు మీకు చెప్తున్నాను.
బ్యాక్ బోడే ప్రసాద్ గారికి ఫోన్ వచ్చిందంటండి, అకామిడేట్ చేస్తాము అని అన్నారంటండి. మీరు కార్యకర్తల మనోభావాలు అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారు ప్రతి గడపకి తిరిగి ప్రతి ఒక్క ఓటర్ని కలిసి ఆయనకే టికెట్ ఇస్తారన్న నమ్మకంతో ఆయనే అభ్యర్థిని మేమంతా అనుకుంటున్న తరుణంలో మీరు సడన్గా ఇలాంటి డెసిషన్ తీసుకోవడం అనేది పార్టీకి చాలా నష్టం చేకూరుతుంది సార్. కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ కోసమే కానీ బోడే ప్రసాద్ గారి కోసమే కానీ లాస్ట్ 4.5 ఇయర్స్లో పార్టీని ఎలా బలోపేతం చేయాలి, క్యాడర్ని ఎలా పెంచుకోవాలి, ప్రతి ఒక్క లాస్ట్ ఓటర్ దాకా మనం ఓట్లు ఎలా యాడ్ చేసుకోవాలి, మనం ఎలా గెలవాలి, ఇలాంటి వ్యూహంతో మేము వెళ్తూ ఉంటే మీరు సడన్గా ఇలాంటి రాంగ్ డెసిషన్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు sir. Please try to reconsider sir. Bode Prasad గారికి టికెట్ ఇస్తే సార్ మేము అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటాము. లేదు అని అంటే సార్ మీరు ఇంక ఎలాంటి క్యాండిడేట్ని గెలిపించుకున్నా కూడా ఇక్కడ జనాలతో మాట్లాడుతుంటే మాకు అర్థమవుతుంది సార్, నోటాకేస్తామని అంటున్నారు కానీ టీడీపీని గెలిపించుకుంటామని మేము అని అనట్లేదు సార్. ప్రజల నుంచి రెస్పాన్స్ అలా ఉంది. దయచేసి పార్టీ కూడా గుర్తించి బోడే ప్రసాద్ గారి కష్టాన్ని గుర్తించి ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇస్తారని మేము అనుకుంటున్నాం సార్. పెనమలూరుని ఫస్ట్ అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం సార్. ఫస్ట్ మీకు బోడే ప్రసాద్ గారికి టికెట్ ఇస్తే టీడీపీది ఫస్ట్ విన్గా మేము రికార్డ్ చేసుకుంటాం సార్. ఇది మా రిక్వెస్ట్ సార్, మా సిన్సియర్ రిక్వెస్ట్ సార్. మీరు మా అభ్యర్థిని కన్సిడర్ చేస్తామని మేము అనుకుంటున్నాం sir. Thank you so much అండి.
నాయుడు గారికి నా విన్నపాలు. ఈరోజు పెనమలూరు నియోజకవర్గ బోడే ప్రసాద్ గారికి ఇంకా టికెట్ లేకపోతే ఆయనలాగా ఎవరు చేశారు చెప్పండి? 175 సీట్లలో కూడా పెనమలూరు నియోజకవర్గంలో చేసినటువంటి మా నాయకుడు బోడే ప్రసాద్ గారు చేసినటువంటి పనులు ఎవరన్నా చేశారా? ఈ రోజు మేము అడగటం కాదండి, మా ఆవేశం కాదండి. ఎవరన్నా వచ్చి ఇక్కడ ఏమన్నా చేయగలుగుతారా? మా నాయకుల్లాగా చేయగలుగుతారా? అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటారా? అది సాధ్యం కాదు. మన బోడే ప్రసాద్ గారికి ఇక్కడ పెనమలూరు నియోజకవర్గ టికెట్ బోడే ప్రసాద్ గారికి అనౌన్స్ చేస్తేనే చంద్రబాబు నాయుడు గారు అత్యంత మెజార్టీతో మేము అందరం కలిపి తెలుగుదేశం కుటుంబీకులు అందరం కలిపి కూడా గెలిపించుకుంటామని చెప్పి కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నేను కంకిపాడు మండల పార్టీ ప్రెసిడెంట్ని. 2019లో పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి నెక్స్ట్ డే కార్యకర్తలతో ఈ నియోజకవర్గం మొత్తం కలిగి తిరిగి కార్యకర్తలకి మనోధైర్యాన్ని నింపి ఈ నియోజకవర్గం మొత్తాన్ని చుట్టుముట్టి ఏ సమస్యలు వచ్చినా నేనున్నానని ఆయన నడిపించి మాకు మనోధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి మన బోడే ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు మరి ఎందుకు ఆగమన్నారో మాకైతే తెలీదు. దయచేసి అధిష్టానానికి చిన్న విన్నపం, డబ్బుని ప్రామాణికంగా చూడొద్దు. ప్రజల మధ్యలో జనాల మధ్యలో ఏ నాయకుడు తిరుగుతున్నాడు, ప్రజలకి అనుకూలంగా సేవ చేసే వ్యక్తి ఎవరు, అది కూడా చూడాలి అని కోరుకుంటూ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుకుంటున్నాం, మీరు మళ్ళీ పునరాలోచించి మా బోడే ప్రసాద్ గారికి టికెట్ ఇస్తే మేమందరం ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కాలుకు బలపం కట్టుకుని భారీ మెజార్టీతో గెలిపించి మీకు ఈ టికెట్ని బహుమతిగా అందజేస్తామని కోరుకుంటున్నాను.